హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన వీడియో వచ్చేసి మా ఇంట్లో ఒక పావురం ఉంటుందండి. అది ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, మాతోనే ఎందుకు ఉంటుంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ పావురం వచ్చేసి ఒకరోజు చెట్టు మించి పడిపోయిందండి. పడిపోతే మాకు చూసి మనసు ఒప్పలేదు, ఇంటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించాము. ఇదిగో దీన్ని జాగ్రత్తగా పట్టుకొని దానికి గ్లూకోజ్ వాటర్ అవి పట్టిస్తున్నారు మా హస్బెండ్. ఏమైందో తెలియదండి, చాలా వీక్ అయిపోయింది, ఎగరట్లేదు సరిగాని. దీన్ని తీసుకొచ్చాము. దానికి ఫ్యాను, కాటన్ బాక్స్, ఫుడ్ అన్నీ కూడా రెడీ చేసాం మేము. ఎందుకనండి దాన్ని అసలు వదిలేసి రావాలనిపించలేదు మాకు. అందుకే చూడగానే ఇంకా తీసుకొచ్చి ఇలా దానికి సేవలు చేస్తున్నామండి. తర్వాత దానికి బాగున్న తర్వాత మేము ఇలా బయట వదిలేసాము, అది వెళ్ళిపోతుందేమో అని. కొంచెం దానికి ఫుడ్ అయితే మాత్రం వేసాము ఇలా బయట. ఆ ఫుడ్ తింటూ ఇక్కడే ఉన్నదండి, అది అసలు వెళ్ళలేదు. కొంతసేపు అలా ఎగిరినా కానీ మళ్ళీ ఇంటికనేది వచ్చేస్తుందండి ఇది. దీనికి ఒక పేరు కూడా పెట్టామండి మేము, ర్యాంబో అని. కొంచెం ఎండ అనేది వచ్చింది కదండి, ఇంకా సోలార్ ప్లేట్ కిందకనేది వచ్చేసింది ఇది, కొంచెం ఇక్కడే నీడగా ఉందనేసి. ఇదిగోండి, ఇది అసలు ఎంత వదిలినా కానీ వెళ్ళట్లేదండి మమ్మల్ని అయితే వదిలేసి ఇది. మీకు ఈ వీడియో చూసి మీకు ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందండి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.